అందరికీ నమస్కారం. నిన్నటి దినం సాయంత్రం బుక్కరాయ సముద్రం పోలీస్ స్టేషన్ పరిధిలో గల ఎస్ఆర్ఐటి ఇంజనీరింగ్ కళాశాలలో బీటెక్ రెండవ సంవత్సరం చదువుతున్నటువంటి కె కవిత అనే విద్యార్థిని హాస్టల్ గదిలో ఫ్యాన్కు చున్నీతో ఉరి వేసుకొని చనిపోవడం జరిగింది. ఈ సంఘటన జరిగిన వెంటనే కళాశాల యాజమాన్యం వారు వాళ్ళ తల్లిదండ్రులకు ఫోన్లో ఇన్ఫర్మేషన్ చెప్పారు. ఈ విషయం పైన అమ్మాయి తండ్రి వచ్చి బుక్కరాయ సముద్రం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. దానిపైన కేసు నమోదు చేయడం జరిగింది. మన జిల్లా ఎస్పీ శ్రీ అంబురాజన్ సార్ గారి ఆదేశాల మేరకు ఇన్ఛార్జ్ ఇన్స్పెక్టర్ అయినటువంటి అనంతపురం రూరల్ ఇన్స్పెక్టర్ రామకృష్ణారెడ్డి ఈ కేసు దర్యాప్తు చేపట్టడం జరిగింది. దర్యాప్తులో భాగంగా శవ పంచనామా సమయంలో సాక్షులు అంటే తోటి విద్యార్థులు, హాస్టల్ వార్డెను వీళ్ళు చెప్పినటువంటి సాక్ష్యాన్ని బట్టి కవిత అనే అమ్మాయి నిన్న సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలప్పుడు స్నాక్స్ కోసమని తోటి రూమ్మేట్స్ అందరూ వెళ్ళగా ఈ అమ్మాయి వెళ్లకుండా రూమ్లోనే ఉండిపోయిందని, తర్వాత స్నాక్స్ తీసుకొని రూమ్మేట్స్ అందరూ తిరిగి వచ్చి చూస్తే రూమ్ యొక్క తలుపు లోపల నుండి గడియ వేసుకొని ఎంత పిలిచినా పలకలేదని వాళ్ళు వెంటనే హాస్టల్ వార్డెన్కు తర్వాత తోటి విద్యార్థులకు ఈ విషయాన్ని చెప్తే అందరూ వచ్చి ఆ రూమ్ యొక్క కిటికీ గ్లాసును పగులగొట్టి చూస్తే లోపల కవిత ఫ్యాన్కు చున్నీతో ఉరి వేసుకొని వేలాడుతూ కనపడుతూ ఉందంట. వాళ్ళు వెంటనే ఈ విషయాన్ని అందరికీ చెప్తే అందరూ కలిసి బలవంతంగా తలుపును తోసివేసి లోపలికి వెళ్ళి ఏమైనా ప్రాణంతో ఉందేమో అనే ఉద్దేశంతో ఆ అమ్మాయి యొక్క చున్నీని కత్తెరతో కత్తిరించి కిందికి దించి హుటాహుటిన సవేరా ఆసుపత్రికి ఆ బాడీని తరలించడం జరిగింది. తర్వాత అక్కడ డాక్టర్లు పరీక్షించి అప్పటికే చనిపోయిందని చెప్పడం జరిగింది. వెంటనే బాడీని తదుపరి కార్యక్రమం అంటే శవ పంచనామా పోస్ట్ మార్టం నిమిత్తం అనంతపురం జీజీహెచ్ హాస్పిటల్కు తరలించడం జరిగింది. ఆ తర్వాత నేరస్థలాన్ని పరిశీలించినప్పుడు దర్యాప్తు అధికారి అక్కడ ఆ అమ్మాయి హాస్టల్ గదిలో అంటే రూమ్ నంబర్ ఇరవై రెండులో ఒక సూసైడ్ నోట్ దొరికింది. అందులో తా తనకు బ్రతకాలని లేదు, తాను నెగిటివ్గా ఎక్కువగా ఓవర్ థింకింగ్ చేస్తున్నాను, ఈ భూమికి భారంగా పరిణమించినాను, తల్లిదండ్రులకు అన్యాయం చేసి చనిపోతున్నాను అని ఆవేదన భరితంగా తన యొక్క మానసిక వ్యధను తెలియజేస్తూ ఆ సూసైడ్ నోట్లో వ్రాయడం జరిగింది. దాన్ని కూడా దర్యాప్తు అధికారి సీజ్ చేసుకున్నారు. అదేవిధంగా ఆ అమ్మాయికి నవంబర్ నెలలో ప్రశాంతి మైండ్ కేర్ క్లినిక్ అన్నటువంటి ఆసుపత్రిలో ఈ మానసిక రుగ్మతకు సంబంధించి ట్రీట్మెంట్ తల్లిదండ్రులు ఇప్పించినట్లుగా ఆ అమ్మాయి యొక్క పుస్తకాల్లోనే ఒక మెడికల్ ప్రిస్క్రిప్షన్ కూడా దొరకడం జరిగింది. దాన్ని కూడా సీజ్ చేసుకున్నారు. దీన్ని బట్టి చూస్తే ఆ సూసైడ్ నోట్లో అమ్మాయి ఎవరిపైనా కూడా నిందారోపణలు చేయలేదు. తన చావుకు కారణం ఫలానా వ్యక్తులని కానీ, ఎవరైనా ఆమె కళాశాల యాజమాన్యం పైన కానీ, తోటి విద్యార్థుల పైన కానీ, లేదా అధ్యాపకుల పైన కానీ, ఇతర వ్యక్తులు ఎవరిపైనా కూడా అందులో ఎటువంటి ఆరోపణలు లేవు. కేవలం తన మానసిక సంఘర్షణతో లేదా రుగ్మతతో చనిపోతున్నట్లుగా అందులో వ్రాసి ఉంది. అదేవిధంగా డాక్టర్ గారు పోస్ట్ మార్టం చేయడం జరిగింది. ఆ పోస్ట్ మార్టం నివేదిక వస్తే ఇంకా మరణానికి గల కారణం ఏమిటి అనే విషయం కూడా స్పష్టంగా తెలుస్తుంది. దాన్ని బట్టి తదుపరి దర్యాప్తును ముందుకు తీసుకుపోగలమని మీకు తెలియజేస్తున్నాం.
మీరు హాస్పిటల్కి తరలించారా, యాజమాన్యం తరలించారా?
యాజమాన్యం వాళ్ళే ప్రాణంతో బతికి ఉందనే ఉద్దేశంతో వాళ్ళు తీసుకొచ్చారు. కానీ అక్కడికి తెచ్చిన తర్వాత వాళ్ళు సవేరా ఆసుపత్రి డాక్టర్సు అప్పటికే చనిపోయిందని చెప్పారు చెక్ చేసి.
చెక్.
అంటే సూసైడ్ లెటర్ అమ్మాయి రాసిందని మీరు ఎట్లా?
ఆ అమ్మాయి రాసిందనేది మనకు అది ప్రాథమిక సమాచారము. ఆ అమ్మాయి యొక్క చేతి వ్రాతలను తల్లిదండ్రులు వాళ్ళు గుర్తించినారు.
వాళ్ళ తండ్రి కూడా తండ్రి
చేతి వ్రాతలను కూడా అది పరీక్షలకు పంపుతాం.
ల్యాబు.
పేరెంట్స్ అయితే ఏం కంప్లైంట్?
పేరెంట్స్ వైపు నుంచి కానీ ఎటువంటి ఎవరి వైపు నుంచి కూడా దీనిపైన ఎటువంటి ఆరోపణలు లేవు.
కాదు సార్, ఈ అమ్మాయి ఇండివిజువల్గా పోయి హాస్పిటల్లో, మైండ్ కేర్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుందా? ఎప్పుడన్నా తల్లిదండ్రులు, కుటుంబ సభ్యుల దృష్టికి తీసుకెళ్ళారా?
లే, తల్లిదండ్రులే తల్లిదండ్రులే తీసుకువెళ్ళారు సుమారు పదకొండో నెలలో.
ఇరవై నాలుగు పదకొండు అంటే పోయిన నెల ఇరవై నాలుగు అది డేటు. తల్లి తండ్రి ముగ్గురు కలిసారు మంచిది.
గతంలో కూడా ఈ అమ్మాయి సూసైడ్ అటెంప్ట్ చేసినట్టు సమాచారం ఉంది సార్, నిజమేనా?
అది మనకు అధికారికంగా ఏం లేదు, కానీ మొత్తానికి అమ్మాయి కొంత మానసిక సమస్యలతో బాధపడుతున్నట్లు తెలుస్తూ ఉంది.
సార్, దగ్గరలో ఎన్ని హాస్పిటల్ ఉన్నాయి కానీ దూరం ఎందుకు వెళ్ళింది సార్? దగ్గరలో ఎన్ని హాస్పిటల్ ఉన్నాయి కదా, సవీరాకి అంత దూరం ఎందుకు తీసుకెళ్లారు?
సూపర్.
ఏ ఎవరైనా కూడా అత్యవసర సమయాల్లో మోస్ట్లీ చాలామంది సవీరా హాస్పిటల్కే వెళ్తుంటారు. అది పెద్ద ఆసుపత్రి అనే భావన కావచ్చు, తీసుకెళ్లారు. ప్రత్యేకంగా మాకైతే ఏం కారణం తెలియదు ఆ హాస్పిటల్ అని.